దావీదు అన్నాడు. దావీదు పని వారితో లాబాను ఇంటికి పంపించినప్పుడు ఏమంటాడంటే, నీ ఇంటికి క్షేమం కలుగును గాక అని చెప్పి మీరు మాట్లాడండి అంటాడు. కనుక ఎట్లా మనకు క్షేమం కలుగుతుంది? ఎవరికి క్షేమం కలుగుతుంది? యేసు ప్రభువారిని చేర్చుకునేటువంటి వారి జీవితాల్లో, యేసు ప్రభువారికి స్థానం ఇచ్చినటువంటి వారి జీవితాల్లో, యేసు ప్రభువారిని అంగీకరించేటువంటి వారి జీవితాల్లో ఏం కలుగుతుందంటే క్షేమం కలుగుతాయి. దేవుడు వారిని బలపరిచి భద్రపరిచి వారిని అనగా నడిపించి కాపాడి అంతవరకు ఆయన పోషించేటువంటి దేవుడుగా ఉన్నాడు. నీకును నీ ఇంటిని క్షేమం కలుగునుగాక. ఎంత మంచి మాట అండి. కనుక క్షేమం అనుగ్రహించేటువంటి దేవుడు. అపోస్తల కార్యములో ఒక మాట మనం చూస్తాం. పదహారో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చిన అపోస్తల కార్యములు పదహారు ముప్పై ఒకటి చూడండి. ఎట్లా క్షేమం కలుగుతుంది అనే మాట చూస్తే ఇక్కడ అర్థమవుతుంది మనకి.
అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ
అందుకు వారు ఆ ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు, నీ ఇంటి వారు ఎవరంట?
నీ
నీ ఇంటి వారు ఏమవుతారంట?
రక్షణ.
రక్షణ. కనుక ఎవరు క్షేమంగా ఉంటారు? ఎవరు క్షేమంలో ఉంటారు? ఎవరు క్షేమం కలుగుతుంది? రక్షణ పొందిన వారు. ఓడలు ఎట్లున్నారు? అందరూ కూడా క్షేమంగా ఉన్నారు.
క్షేమము
బయట ఉన్న వారికి భద్రత లేదు, క్షేమం లేదు.
లేదా
కనుక ప్రభు దగ్గరకు వచ్చిన వారికి, ప్రభు మీద ఆధారపడిన వారికి, ప్రభువుని అంగీకరించిన వారికి ఏం కలుగుతుంది?
క్షేమం,
క్షేమం కలుగుతుంది. కనుక ప్రభువునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు ఏం పొందుతారంట?
రక్షణ,
రక్షణ. కనుక మొట్టమొదటిది ఆయన ఇంట్లో ఉన్నటువంటి వారు ఏం చేయాలంటే ప్రభు మీద ఏముంచాలా?
విశ్వాసం.
విశ్వాసం ఉంచాలి. కనుక ఎంతవరకు అయితే మనం విశ్వాసం ఉంచగలుగుతామో, ఎంతవరకు మనం ప్రభువుని వెంబడించగలుగుతామో అంతగా మన విశ్వాసం బట్టి కుటుంబంలో కుటుంబంలో ఉన్న వారి జీవితంలో ప్రభు ఏం చేస్తాడు? కార్యం జరిగిస్తాడు. అంత మంచి దేవుడు ఆయన, క్షేమం జరిగిస్తాడు. ఒక అద్భుతమైన మాట అపోస్తల కార్యము చూడండి, పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. ఆ మన్నించండి, లూక లూక రాసిన సువార్త పంతొమ్మిది ఐదు.
వారు
లూక రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనం.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా తిరుగుము, నేడు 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 నేను నీ ఇంట ఉండవలసి వచ్చెనని అతనితో చెప్పెను.
కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
అతడు త్వరగా దిగి సంతోషముతో ఎటు చేర్చుకున్నాడంట?
సంతోషం,
సంతోషం.
ఆ యేసు ప్రభువారిని ఎటు చేర్చుకోవాలి? ఇంట్లోనికి సంతోషంగా చేర్చుకుంటే ఏం కలుగుతుంది?
సంతోషం.
ఇంటికి క్షేమం కలుగుతుంది. జక్కయ్య త్వరగా తన ఇంట్లో చేర్చుకున్నాడు. త్వరగా.